కుంతీపుత్రుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో దాసరి నారాయణరావు దర్శకత్వంలో విడుదలైన చిత్రం. ఈ చిత్రానికి మోహన్ బాబు తన సొంత నిర్మాణ సంస్థ అయిన లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ పతాకంపై నిర్మించాడు. ఈ చిత్రానికి ఇళయరాజా గారు సంగీతాన్ని అందించారు. కథలోకి వెళ్తే రాంబాబు ఒక జమీందార్ బిడ్డ. తన విచ్చలవిడితనంతో మైథిలి ఒక నృత్య కళాకారిణిని అవమానిస్తాడు. ఆమె అతన్ని అసహ్యించుకొని అతన్ని నాశనాన్ని కోరుకుంటుంది. ఇంతలో రాంబాబుకు తన పుట్టుక గురించి ఒక రహస్యం తెలుస్తుంది. తన తల్లికి పెళ్లికి ముందే మరో వ్యక్తితో సంబంధం వల్ల పుట్టాడని తెలుసుకుంటాడు. దాంతో మైథిలికి కూడా అతని మీద జాలి కలుగుతుంది. కానీ అతన్ని రాంబాబు ప్రత్యర్థులు అతన్ని ఊరికే ఉండనివ్వరు. వారి బారి నుండి తనను ఎలా కాపాడుకున్నాడో మిగతా కథ. మూవీలో మోహన్ బాబు, విజయశాంతి, బ్రహ్మానందం, కైకాల సత్యనారాయణ, శ్రీహరి, సిల్క్ స్మిత, మనోరమ, రాళ్లపల్లి సాక్షి రంగారావు గారు, K R Vijaya, Prasad Babu, Napoleon, Kantharao, Jaggayya, Y Vijaya ముఖ్య నటీనటులు. మూవీలో రాంబాబు పాత్రలో నటించిన మోహన్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో మైథిలి పాత్రలో నటించిన విజయశాంతి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో రాంబాబు తల్లి పాత్రలో నటించిన కేఆర్ విజయ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు డెబ్బై ఆరు సంవత్సరములు. మూవీలో కుంతి పాత్రలో నటించిన మనోరమ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె పది అక్టోబర్ రెండు వేల పదిహేనులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరములు. మూవీలో దశకంఠ పాత్రలో నటించిన కైకాల సత్యనారాయణ గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఏడు సంవత్సరములు. లో ఇందుమతి పాత్రలో నటించిన వై విజయ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఎనిమిది సంవత్సరములు.
మూవీలో సాంబశివుడు పాత్రలో నటించిన నెపోలియన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై ఒక్క సంవత్సరములు. మూవీలో సాంబశివుడు తమ్ముడి పాత్రలో నటించిన శ్రీహరి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన తొమ్మిది అక్టోబర్ రెండు వేల పదమూడులో ముంబైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు నలభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో విష్ణు శర్మ పాత్రలో నటించిన జగ్గయ్య గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఐదు మార్చ్ రెండు వేల నాలుగులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై ఏడు సంవత్సరములు. మూవీలో పూజారి పాత్రలో నటించిన కాంతారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై రెండు మార్చ్ రెండు వేల తొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై ఐదు సంవత్సరములు. మూవీలో రాంబాబు స్నేహితుడి పాత్రలో నటించిన బ్రహ్మానందం గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో జంగిల్ గాడు పాత్రలో నటించిన బాబు మోహన్ గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో రాంబాబు స్నేహితుడి పాత్రలో నటించిన జీవా గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై రెండు సంవత్సరములు. మూవీలో డ్యాన్సర్ పాత్రలో నటించిన సిల్క్ స్మిత గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయసు ముప్పై ఐదు సంవత్సరములు. మూవీలో దశకంఠం కొడుకు పాత్రలో నటించిన ప్రసాద్ బాబు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై ఐదు సంవత్సరములు.
మూవీలో శెట్టి పాత్రలో నటించిన రాళ్లపల్లి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదిహేడు మే రెండు వేల పంతొమ్మిదిలో హైదరాబాద్లో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో శ్రీనివాసరావు పాత్రలో నటించిన సుత్తివేలు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన పదహారు సెప్టెంబర్ రెండు వేల పన్నెండులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయస్సు అరవై ఐదు సంవత్సరములు. మూవీలో పంతులు పాత్రలో నటించిన సాక్షి రంగారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన ఇరవై ఏడు జూన్ రెండు వేల ఐదులో చెన్నైలో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోలో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు అరవై రెండు సంవత్సరములు.